అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని మనిషి అనాలో పశువు అనాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, ఆ పిచ్చితనం ఇంకా పోలేదండి. సేమ్ అదే పిచ్చ మాటలు, ఆ పిచ్చి ఇప్పట్లో తగ్గేలాగైతే నాకు కనబడట్లే. చంద్రబాబు నాయుడు గారి కంట 2019 నుంచి 2024 వరకు ఈ పనోడు ఈ పోటుగోడు ప్రతిపక్ష హోదా ఈ పోటుగోడు కల్పించాడంట. ఏనా మనిషివేనా అసలు? నేను మనిషి జన్మేనా అసలు? ఒకసారి ఈ పిచ్చోడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తే చూడండి.
ఉంటుంది అని ఎక్కడ రూలింగ్ లేదు.
ఉండదు. నీ
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి
మాట్లాడు మాట్లాడు.
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి మేము ప్రతిపక్ష హోదా ఇచ్చాము.
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడా మాట నువ్వు ఇచ్చావా? ఏ రకంగా నువ్వు ఇచ్చావా? 2019లో తెలుగుదేశం పార్టీ గెలుచుకున్న సీట్లు 23. నువ్వు ఇచ్చేది ఏంటి బొచ్చు? నువ్వు ఇచ్చేది ఏంటి అని అడుగుతున్నావు, నువ్వు ఇచ్చావా? నీకైనా సిగ్గేమని అనిపిస్తుంది అసలు? ఆ మందులు వాడు తగలాడు.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని మేము ప్రతిపక్ష హోదా ఇచ్చినాము.
ఇచ్చాడు. ఈ పోటు కూడా ఈ పిచ్చోడే. ఆల్రెడీ నలుగురు లాగేసుకున్నాను, ఇంకో ముగ్గురు నలుగురు లాగేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదని అసెంబ్లీలో మాట్లాడాడు. నీ బతుకి సిగ్గా పాడ ఎదవ జన్మ ఎందుకు వచ్చింది జన్మ అసలు? ఛ, ఏ రోజు నిజం మాట్లాడు. ఆ బతుకు ఎట్టుకొని ఆ పెంట ముఖం వేసుకొని ఏ రోజైనా సరే నిజం మాట్లాడేవా అసలు? నువ్వు కల్పించావా ప్రతిపక్ష హోదా? నువ్వు ఇచ్చేసావా? మినిమం 10% ఉంటే మనకి 18 సీట్లు మనం గెలుచుకుంటే ఒకటిచ్చేదేంటి అని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీకి గతంలో ప్రజలు ఇచ్చారు ప్రతిపక్ష హోదా, నువ్వివ్వలా? నువ్వు ఎంతసేపు మనం ఎంతమంది లాగేసుకుందాము, ప్రతిపక్ష హోదా లేకుండా చేసేద్దాము, సెక్యూరిటీ తీసేద్దాము, సెక్యూరిటీ కల్పించే పని లేదు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా వస్తే క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వాలి, మనం సెక్యూరిటీ అదనంగా కల్పించాలనే ప్లాన్ తోటి ఎంతసేపు మనం ఎమ్మెల్యే లాగేసుకుందాము, ప్రతిపక్ష హోదా తీసేద్దాము. నువ్వు డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా మాట్లాడావు కదా ఇవే మాటలు. ఎవడ కల్పించేసేవు? నువ్వు ఇచ్చేసావా? మనిషి జన్మ ఎత్తిన తర్వాత కనీసం ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా సరే నిజం చెప్పే ప్రయత్నం చేయాలి. మరి చిరాగ్గా చండాలంగా ఇలాంటి పిచ్చ మాటలు మాట్లాడకూడదు. పిచ్చ అనుకుంటాడు ఎవడైనా సరే, నీకు ఎన్నవాడు ఎవడైనా సరే, మీ కార్యకర్తలైనా సరే నిజంగా పిచ్చెట్టేసిందేమో అనుకుంటారా? వాస్తవాలు మాట్లాడు. నేను ఇచ్చేసాను, నేను ఇచ్చేసాను, ఎవరికి ఇచ్చేసావు, ఎప్పుడు ఇచ్చేసావు?
నువ్వు ఇచ్చేస్తావా? నువ్వు అంత పెద్ద పోటుకోడు, ఇచ్చేసి అంత పోటుకోడు, నీకే దిక్కు ముక్కు లేదు. ముష్టి 11 వచ్చినాయి, లింగు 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 అని 11 వచ్చినాయి. అంటే నీకు 11 ఇస్తే నీకు ఇచ్చేయాలా? పైగా ఏమని మాట్లాడతాడో, నేను ఇప్పుడు 2 గంటలు మాట్లాడేసానా నాకు అసెంబ్లీలు ఇచ్చేస్తాడు. ఏ రోజైనా నిజం మాట్లాడితే నువ్వు అరగంట మాట్లాడినా, పావుగంట మాట్లాడినా, 40 నిమిషాలు మాట్లాడినా సమయం కేటాయిస్తారు. అమ్మ పొద్దున్న లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ మాట మాట్లాడినా 100లో 99 మాటలు అబద్ధాలే మాట్లాడితే నీకెవడు అవకాశం కల్పించేస్తాడు? ఒకవేళ నీకు మైక్ ఇచ్చారనుకో, ఏమని మాట్లాడతావు? అక్కడికి వెళ్ళి మాట్లాడగలవా? సుస్సు పోసేసుకుంటాడు అక్కడికి వెళ్తే. అసెంబ్లీకి వెళ్తే గజ గజ గజలు ఆడిపోతాడు. మళ్ళీ పట్టుమని 4 ముక్కలు మాట్లాడాలి, మైక్ తీసుకుని 4 ముక్కలు మాట్లాడాలి. నువ్వు కూడా ఎగిరిపోవడం ఇక్కడికి వచ్చేసి నేను ఇచ్చేసాను, ఈ బలుపు మాటలే తగ్గించుకో. నువ్వు ఎవరికి ఏమి ఇచ్చారా, నీకు అంత సినిమా లేదు, ఇచ్చేసే అంత సినిమా నీకుందా? నీ అదృష్టం బాగుండి నీకు అన్నీ కలిసి వచ్చేసింది 2019లో బాబాయ్ మర్డర్ కేసు ఎక్సెట్రా XYZ, sympathy, తల్లి చెల్లి మొత్తం అందరూ రోడ్డుని పడిపోయి బాబు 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 మా బిడ్డను గెలిపించండి, మా బిడ్డను గెలిపించండి, గెలిపించకపోతే చచ్చిపోయేలా ఉన్నాడు అని అడుక్కు తింటే అన్ని రకాలుగా నీకు వర్కౌట్ అయ్యి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. కానీ లేకపోతే ముఖ్యమంత్రి అయ్యే కెపాసిటీ కానీ, సీన్ కానీ, అంత నాలెడ్జ్ కానీ నీకు అసలు ఉందే నీ బతుక్కి? అదొక బతుక. బటన్ నొక్కేసాను నేను, బటన్ నొక్కేసాను. ఎవరు నొక్కేసా? నీ సొమ్ము ఏమన్నా ఇచ్చావా? పైగా ఏమని మాట్లాడతాడు అనుకుంటున్నావు? ఈడెవడో అని అడుగుతాడు, నువ్వెవడు ఇచ్చేస్తానికి? ఎవడే నువ్వు అసలు ఇచ్చేస్తానికి? ఎవడు సొమ్ము ఎవడికి పనిచేస్తావు అని అడుగుతున్నా. అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే నీ ఇష్టానుసారంగా చేయొచ్చా? అంటే నువ్వు అన్నావు కదా ఈడెవడు ఇవ్వకపోవడానికి అని చెప్పేసి, నేను నువ్వెవడు ఇచ్చేస్తానికని అడుగుతున్నావు. రాష్ట్ర ప్రజల సొమ్ము, పన్నుల రూపంలో కట్టిన సొమ్ముని నీ ఇష్టానుసారంగా దాన ధర్మాలు చేస్తానికి నువ్వెవడవయ్యా అని అడుగుతున్నావు, నువ్వెవడవే అని అడుగుతున్నావు. ఏదో సొల్లు డైలాగులు సొల్లు డ్రామాలో మా దగ్గర కొట్టమాక. మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది.
ఎక్కడ రూలింగ్ లేదు, ఎక్కడ there is no rule.
అబ్బా
నీకు ఇంతమంది శాసనసభ్యులు నీకు ఉండాలి, ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా ఉంటుంది అని ఎక్కడ రూలింగ్ లేదు.
మరి ఎల్లు, ఎక్కడా రూల్ లేదు కదండి. రూల్ లేనప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళడానికి వచ్చి ఇబ్బంది ఏముంది అని అడుగుతున్నా. ఎక్కడా రూల్ లేదు. ఇగో ప్రతిపక్ష హోదా కావాలంటే ఇన్ని సీట్లు రావాలని చెప్పేసి ఎక్కడా రూల్ లేదు, ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అనే ధైర్యం నీకున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళడానికి నీకు వచ్చిన సమస్య ఏంటి అని అడుగుతున్నావు. వెళ్ళొచ్చు కదా. వెళ్ళి ఈ డైలాగులు నీ కొంపలో కూర్చొని కొట్టే బదులు అసెంబ్లీలో కొట్టచ్చు కదా. అసెంబ్లీలో అందరూ ఉంటారు కదా, అక్కడ మాట్లాడొచ్చు కదా. ఎందుకు ఈ పనికి మళ్ళీ బోగు డైలాగులు ఇక్కడ మాకు చెప్పడం కాకపోతే? నువ్వు కలిపి ఈయన కలిపి చేసేటట్టు ఇంకా నేను ఇచ్చేసాను 2019లో ప్రతిపక్ష హోదా, నువ్వు ఇచ్చేదేంటి బొచ్చు? ప్రజలు ఇచ్చారు, నువ్వు ఇవ్వలా? నీకు 18 సీట్లు దాటొస్తే నీకు ఆటోమేటిక్గా ప్రజలే ఇద్దు.
నీకు మినిమం 10% అయినా సరే వచ్చుంటే ఎవరో ఇచ్చేది ఏముంది కదా. సరే, ఇన్ని డైలాగులు కొట్టి నువ్వు ఆ రోజున అసెంబ్లీలో నేను ఇంకొక నలుగురు లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఎందుకు మాట్లాడావు? ఏ ఉద్దేశంతో నువ్వు మాట్లాడేవయ్యా? కనీసం దానికైనా సమాధానం చెప్పాలి కదా నువ్వు. నువ్వు గతంలో మాట్లాడిన మాటలే కదా, ఏ లెక్క నువ్వు మాట్లాడేసావు? రూల్ లేదని చెప్పేసి ఇక్కడ కూర్చుని వాళ్ళు ఏదో మాటలు మాట్లాడి నువ్వు ఆ రోజు అసెంబ్లీలో నువ్వెందుకు మాట్లాడేసావు? ఏ లెక్కన మాట్లాడావు అని అడుగుతున్నా. ఇవాళ రూల్ లేదని మాట్లాడుతున్నావు, బాగానే ఉంది. ఆ రోజు ఇంకొక నలుగురు లాగేసుకుంటే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, తెలుసుకో చంద్రబాబు అని నువ్వెలా విమర్శించేసావు? ఏ రకంగా, ఏ లెక్కన, ఏ రూల్ ప్రకారం మాట్లాడేసావు నువ్వు? అంటే ఏదైనా నీకు అనుకూలంగా మాట్లాడేసాడువే. ఎంటానికి మన యాదవులు గొర్రెలు ఉన్నారులే కింద మన కార్యకర్తలు, ఆ యాదవులకి సిగ్గు సెలవు లేదు, ఏది మాట్లాడితే అదే భజన. కనీసం వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. ఈ పనికి మాల సొల్లు డైలాగులు మాట్లాడి, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నీకుండే విలువ నువ్వు తగ్గించుకోమాక. చాలా చండాలంగా, చాలా చిరాకుగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకో. 10 మంది ముఖం మీద తుపుక్కు నుమ్మేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా అని చెప్పేసి పచ్చి బుద్ధులు తిడుతున్నారు సోషల్ మీడియాలో. నువ్వు ఎలా పేలిపోమాకు, ఇలా రాలిపోమాకు, కనీసం మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడు. మనం గతంలో ఏమని మాట్లాడామో కనీసం మనం మాట్లాడిన మాటలైనా మనకు గుర్తుకు లేకపోతే ఎలాగండి? దాన్నే పిచ్చి అంటారు. మరి నువ్వు మాట్లాడిన మాటలే కదా. మరి ఈ రోజున ఈ రోజు ఎలా ఇచ్చేస్తాను కానీ అడుగుతున్నాం మేము. ఈ డైలాగులు కొట్టమాకు దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, నువ్వు అనవసరమైన పేలాపన పేల మాకు. ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. మీ కార్యకర్తలు గొర్రెలు కావచ్చు, వాళ్ళు పిచ్చోళ్ళు కావచ్చు, వాళ్ళు నిశానిగాలు కాబట్టి నువ్వు ఏది మాట్లాడినా సరే నీకు జై కొడతారు. కానీ ప్రజలు అలా కొట్టరు. ఏదో నీ అదృష్టం బాగుండి నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయావు అంతేగాని నువ్వు ఎమ్మెల్యేకి భయంకరంగా ఎక్కువ, నువ్వు ఎమ్మెల్యేకే చాలా ఎక్కువ. నీ అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల కర్మ కాలిపోయి నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు. కానీ లేకపోతే నీ ముఖానికి నువ్వు ముఖ్యమంత్రి అంటే మాకు అర్థం కావట్లా. ఇది ఈ పీత బుర్ర వేసుకుని నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు చూసావా, రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించేసావు చూసావా, అది విచిత్రం అంటే. అది రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ అంతే. ఈ అతి మాటలు, ఈ అతి పేలవని ఇంకెప్పుడు మాట్లాడు మాకు.